ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. పేతురుకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మనము పాపపు మచ్చలేని వారముగా జీవించాలని మన ప్రభువైన యేసు క్రీస్తు మన పాపములను తన మీద వేసుకున్నాడు. మనకు స్వస్థత కలుగు నిమిత్తము ఆయన మన నిమిత్తము సిలువలో గాయపరచబడ్డాడు. ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థతనిచ్చుటకు ఈరోజు మీ కొరకు ఆయన వేచి ఉన్నాడు. మనము జీవించాలని మన నిమిత్తము సిలువలో ఆయన మరణించాడని మనందరికీ తెలుసు. ప్రియులారా, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మరియు మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా మనము స్వస్థపరచబడుటకు మన నిమిత్తము తన పాపము లేని శరీరము మీద గాయాలను పొందాడు. ప్రియులారా, పరిశుద్ధుడైన యేసు నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని అడుగుచున్నాడు. అవును ప్రియులారా, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు అని వాక్యము మనకు తెలియజేయుచున్నది. అంత మాత్రమే కాదు, ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎటువంటి రోగములున్నను సరే దేవుడు సంపూర్ణముగా మీకు స్వస్థతను కలగజేస్తాడు. ప్రియులారా, ఏ పాపము చేయని ఆయన మన పాపములను తన శరీరమందు మోయడం అంటే ఏ విధముగా ఉంటుంది? ఈ లోకములోని సమస్త పాపములను మరియు అపరాధములను భరించుచు ప్రభువైన యేసు నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది, ఈ గిన్నె నా యొద్ద నుండి తీసివేయము అని దేవునికి మొరపెట్టెను. ప్రియులారా, ఆయనను యేసు ప్రభు మన నిమిత్తము సిలువలో బలిగా మారాలని తండ్రి చిత్తమై ఉన్నది. కాబట్టి ప్రభువైన యేసు ప్రతి ఒక్కరి శారీరక శ్రమలను మరియు ఇతర శ్రమలను మోయాలనేది దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి ఆయన వాటన్నిటినీ యేసుపై మోపెను. ఆయన సిలువలో అర్పించిన గొప్ప త్యాగమిది. అటువంటి త్యాగమును మనము అనునిత్యము జ్ఞాపకము చేసుకున్నట్లయితే నిశ్చయముగా మన యొక్క శారీరక శ్రమలను, శోధనను మనము జయించగలము. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు సిలువ వేయబడినప్పుడు ఆయన మనకు బదులుగా మరణించాడు. మనము ఆ రీతి మరణము సిలువ మీద చనిపోవటానికి యోగ్యులము. ఎందుకంటే మనమే పాపపూరితమైన జీవితము జీవిస్తున్నాము కాబట్టి. అయితే క్రీస్తు ఆ పాప శిక్షను ఆయన తనపై మనకు బదులుగా వేసుకున్నాడు. తనకు తానే మనకు ప్రత్యామ్నాయం. ఆయనే మనకు ధర్మముగా, ఆయనే మనము ధర్మముగా యోగ్యులమైన దానికి ఆయనపై తీసుకున్నాడు. ప్రియులారా, ఆయనే మనము ధర్మముగా యోగ్యులమైన దానికి ఆయనపై తీసుకున్నాడు. ఎందుకనగా ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేసెను అని పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. ప్రియులారా, ఒకరోజు ఒక పాస్టర్ గారు పాపము భారమైనది, ఆ బరువు వదిలించుకోండి అని బోధిస్తూ ఉండగా ఒక యువకుడు లేచి, పాపము ఏదో భారమైనది అంటున్నారు, నాకేమి బరువు అనిపించడం లేదే, అదెంత బరువైనది, 100 కిలోగ్రాములు ఉంటుందా అని వింతగా ఆ పాస్టర్ గారిని అడిగారు. అందుకు ఆ పాస్టర్ గారు, అయ్యా, ఒక శవము మీద 100 కిలోగ్రాముల బరువు ఉంచితే ఆ శవానికి బరువు తెలుస్తుందా అని అడగగా ఆ యువకుడు తెలియదు అని అన్నాడు. అయితే 1 టన్ను బరువు ఉంచితే తెలుస్తుందా అన్నాడు ఆ పాస్టర్ గారు. దానికి ఆ యువకుడు చచ్చిన వానికి బరువెలా తెలుస్తుంది అన్నాడు. అలాగే మనము అపరాధములతో పాపము చేతను చచ్చిన వారమై ఉన్నప్పుడు పాపభారము తెలియదు నాయనా, క్రీస్తు దగ్గరకు రా, ఆయన నీకు జీవమును ఇస్తాడు. పరిశుద్ధ లేఖన భాగమును చదువు, నీ పాపభారము ఎంత భయంకరమైనదో దేవుని వాక్యము నీకు తెలియజేస్తుంది అని ఆ యువకునికి పాస్టర్ గారు చెప్పాడు. ప్రియులారా, మీ అపరాధముల చేత పాపముల చేతను మీరు చచ్చిన వారయుండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. సాతాను యోబును బాధగల కురుపులతో మొత్తెను, కానీ దేవుడు అతనిని విడిపించాడు.
18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడలేకపోయేది. అయితే మన ప్రభువైన యేసు ఆమెను స్వస్థపరిచాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ శరీరములో తీరని వ్యాధులతో బాధపడుతూ ఉండవచ్చును. ఈరోజు ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. అవును, యేసు ప్రభువే మిమ్మల్ని స్వస్థపరచువాడు. ప్రియులారా, ఈరోజు మీ శరీరములోను జీవితంలో ఏవైనా బాధలు, వ్యాధులు మిమ్మను బాధించవచ్చును. ఆయనే ఈరోజు మిమ్మను స్వస్థపరుస్తాడు. ప్రభు మిమ్మను కూడా బలపరుస్తాడు. నా కృప నీకు చాలును, బలహీనతలయందు నా కృప పరిపూర్ణమగును అని చెప్పబడినట్లుగా ప్రియులారా, మీరు దిగులు పడవద్దు. ప్రభువే ఈరోజు మీ శరీరంలో ఉన్న వ్యాధులను ముట్టి స్వస్థపరుస్తాడు. మీకోసం ప్రభు శిలువపై సంపాదించిన దివ్య స్వస్థతను మీరు తప్పక పొందుతారు. నిశ్చయముగా ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ వ్యాధితోనూ, ఏ మరణకరమైన బాధతోనూ, తలనొప్పి, కడుపులో సమస్య వంటి వ్యాధులతో కలిగి ఉన్నారా? అయితే ఈరోజు యేసు మీ పాపాల నుండి మిమ్మల్ని విడిపించి ఆయన పొందిన గాయముల ద్వారా మిమ్మలందరినీ ముట్టి మీకు సంపూర్ణ స్వస్థతనిచ్చి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న వారిలో కూడా ఎవరైనా పాపాన్ని వదిలిపెట్టకుండా జీవిస్తూ ఉన్నారా? ఇంకా పాప భారమును మోస్తూనే ఉన్నారా? అయితే గమనించండి, అటువంటి వారి గురించి దేవుని వాక్యము ఈ విధముగా సెలవిస్తుంది. ఏమనగా, జీవించున్నావని పేరు మాత్రము ఉన్నది గాని నీవు మృతుడవే. ప్రియ సహోదరి సహోదరుడా, చనిపోయిన వాడిగా ఉండకు. నీవు ఆ పాపములతోనే మరణిస్తే నిత్య నరకానికి వెళ్తావు అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకో. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజైనా దేవుని సన్నిధిలో మీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టండి. ఆయన మిమ్మలను క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయనే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ స్వస్థపరచు నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినము మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ కుమారుడైన యేసు క్రీస్తును మా పాపముల నిమిత్తము సిలువకు అప్పగించినందుకై నీకు స్తోత్రములు చెల్లించున్నాం. యేసు క్రీస్తు మా నిమిత్తము సిలువ త్యాగము చేసినందుకై నీకు వందనాలు. యేసయ్య, సిలువ పైన త్యాగము పట్ల నీవు పొందిన గాయములు వాస్తవంగా గొప్ప ప్రాముఖ్యత గలవి. నీ గాయాలు నేటికిని మా శరీరాలకు, మనసులకు, ఆత్మలకు తగిలిన గాయాలను స్వస్థపరిచే శక్తి గలవిగా ఉన్నందుకు మేము నీకు వందనాలను చెల్లిస్తున్నాం. దేవా, ఈరోజు ఎంతో కాలము నుండి బాధపడుచున్న ఈ రోగముల నుండి మాకు నీవు పొందిన గాయముల ద్వారా స్వస్థతను కలుగజేయము. యేసయ్య, మా పాపములను నీవు కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా కడిగి పరిశుద్ధపరిచి మమ్మును స్వస్థ చిత్తులనుగా చేయము. అయ్యా, ఈరోజు నుండి మేము ఆ అనుభవాన్ని పొంది ఆశీర్వదించబడడానికి నీ కృపను మాకు అనుగ్రహించి దీవించుము. అయ్యా, ఈ వ్యాధుల ద్వారా మా శరీరము కృంగి ఉన్నది. దయతో నీ గాయాల ద్వారా మమ్మను ముట్టి మాకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, నూతన దయా కిరీటము చేత బిడ్డలు మీరు ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలు గడిచిన సంవత్సర కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి ప్రతి పరీక్షలో విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టిస్తున్నారు. ఆకాశమందు ఆసీనుడమైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవులను ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటును, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి, సమాధానము, సంపూర్ణమైన మేలులు దయచేసి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.